శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఎందరో మహానుభావులు, అందరికీ నా నమస్కారాలు. వాస్తు వాస్తవం, జ్యోతిష్యం నిజం అనేటువంటి నినాదంతో మనం ముందుకు వెళుతూ ఉన్నాం. ఆ క్రమంలో మనం ప్రతిరోజు కూడా వాస్తుశాస్త్రానికి సంబంధించినటువంటి ఎన్నో అంశాలను తెలుసుకుంటూ వస్తున్నాం. ఆ క్రమంలో ఈరోజు మనం తెలుసుకునేటువంటి అంశం ఏమిటంటే, వాస్తు దోషం ఉండి సర్వనాశనం అవుతున్న పెట్రోల్ బంకులు. వాస్తు దోషం ఉండి సర్వనాశనం అవుతున్న పెట్రోల్ బంకులు. నేటి కాలమాన పరిస్థితుల్లో నిత్య అవసరాలలో ఒకటి పెట్రోల్. ఆ పెట్రోల్ ఎక్కడైతే దొరుకుతుందో ఆ పెట్రోల్ బంకులకు సంబంధించినటువంటి వాస్తు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అంటే వాస్తు దోషం అనేది దేనికైనా సరే అవసరం. వాస్తు దోషం అనేది ఎక్కడున్నా దేనికున్నా సరే దాని యొక్క ప్రభావం చూపిస్తుంది. వాస్తుశాస్త్రం పెట్రోల్ బంకు కూడా కావాలి, అవసరం ఉంది. యజమానులకు ఏం జరుగుతుందో తెలియక కొన్ని కోట్లలో లక్షల్లో నష్టం వచ్చి పెట్రోల్ బంకులు మూతపడుతున్నాయి. యజమానులకి దానికి వాస్తు దోషమే కారణమని గ్రహించలేకపోతున్నారు. పెట్రోల్ బంకుకు సంబంధించి కావాల్సినటువంటి నిర్మాణం అసలు ఏమిటి అనేటువంటిది ఈరోజు మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే, ఒక మిత్రుడు కోరాడు, పెట్రోల్ బంకుకు సంబంధించి వారి యొక్క అనుభవం ఏదైతే ఉందో దాన్ని మాకు చెప్పడం వలన, దానికి సంబంధించి కూడా ఒక వీడియో చేయమని కోరటం వలన ఈ వీడియోను కూడా పెట్రోల్ బంకు యజమానులకు సంబంధించి కూడా అవసరం అవుతుంది అని మేము గ్రహించి చేస్తున్నాము. అవసరమైనటువంటి వారు ఈ యొక్క వీడియోలో ఉన్నటువంటి సారాంశాన్ని తీసుకోండి. అది మంచిదైతే పాటించండి, చెడుదైతే పాటించాల్సిన పని లేదు, పాటించవద్దు కూడా. పెట్రోల్ బంకుకు సంబంధించి ఆ పెట్రోల్ బంకు నిర్మాణానికి సంబంధించి కావాల్సినటువంటి నిర్మాణానికి సంబంధించినటువంటి అంశాలు ఏమిటంటే, ఒకటి పంపులు, రెండు అండర్ గ్రౌండ్ బావులు, ఆయిల్ స్టాక్ పెట్టేటువంటి అండర్ గ్రౌండ్ బావులు కింద, తర్వాత పైప్ లైన్లు, నాలుగు ఆఫీస్ రూమ్స్, జనరేటర్ రూమ్, తర్వాత బాత్రూమ్స్. అంటే పెట్రోల్ బంకుకు సంబంధించి కస్టమర్ సాటిస్ఫాక్షన్ కోసం కానీ, లేదా కస్టమర్స్కి సంబంధించి ఒక సర్వీస్కి సంబంధించి కూడా వాష్రూమ్స్ పెడుతుంటారు హైవేల్లో కానివ్వండి, ఎక్కడైనా లోకల్ పెట్రోల్ బంక్స్కి సంబంధించి కూడా బాత్రూమ్స్, తర్వాత కెనాపీ, తర్వాత oil tank parking, తర్వాత సెప్టిక్ ట్యాంక్స్. ఆ సెప్టిక్ ట్యాంకులు కూడా వాస్తుశాస్త్రం ప్రకారం ఆ పెట్రోల్ బంకుకు సంబంధించిన నిర్మాణంలో ఏ డైరెక్షన్లో ఉండాలో ఆ డైరెక్షన్లో మాత్రమే ఉండాలి. ఉదాహరణకి అండర్ గ్రౌండ్ బావులు ఏదైతే పెట్రోల్ని ఆయిల్ని స్టోరేజ్ చేస్తారో, స్టోరేజ్ అంటే పైన చేయరు, అండర్ గ్రౌండ్. ఎందుకంటే డెన్సిటీ ఆ యొక్క ఆయిల్కి సంబంధించి పెట్రోల్కి సంబంధించి గాలి తగిలితే ఆవిరయ్యేటువంటి శక్తి ఉంటుంది కాబట్టి పైన అంటే పెట్రోల్ బంకుకు సంబంధించి అండర్ గ్రౌండ్లో స్టాక్ గుంటలు, పెట్రోల్కు సంబంధించినటువంటి నిల్వ ఉంచేటువంటి గుంటలని భూమి లోపల పెడుతుంటారు. ఇంకొక విషయం ఏంటంటే పెట్రోల్ బంకులు అంటే హైవేల్లో పెద్ద పెద్ద పెట్రోల్ బంకులు ఉంటాయి. సిటీస్లో గ్రామ స్థాయిలో ఒక లిమిటెడ్ స్థలంలో ఒక లిమిటెడ్ మెజర్మెంట్ తోటే పెట్రోల్ బంకులు ఉంటూ ఉంటాయి. కానీ టెర్మినల్కి సంబంధించి ఆయిల్ ట్యాంక్స్ అనేది భూమి పైన కూడా కడుతుంటారు. అది టెర్మినల్ కాబట్టి ట్రాన్స్పోర్ట్కి సంబంధించి దాని యొక్క సౌలభ్యం కోసం ఆ నిర్మాణం చేస్తారు. ఈ లోకల్లో ఉండేటువంటి పెట్రోల్ బంకులకు సంబంధించి ఈ స్టాక్ గుంటలు, అండర్ గ్రౌండ్ బావులు, స్టాక్ పెట్రోల్ గుంటలు గనక ఆ స్థలములో గనక దక్షిణములో కానీ పడమర కానీ నైరుతి మూల కానీ ఉన్నాయా, ఆ పెట్రోల్ బంకు దివాలా తీయటం 100% ఖాయం. అందులో ఎటువంటి అనుమానం కూడా లేదు. ఎందుకంటే దక్షిణములో కానీ పడమరలో కానీ నైరుతి మూల కానీ దక్షిణ నైరుతి కానీ పశ్చిమ నైరుతి కానీ ఎటువంటి గుంటలు ఉండకూడదు. అలా దక్షిణం నైరుతిలో కానీ పడమర నైరుతిలో కానీ గుంటలుంటే దివాలా తీస్తాయి, తర్వాత మూతపడతాయి, ఆ పెట్రోల్ బంకులు అభివృద్ధి చెందవు. పరలా వచ్చేసి కెనాపీ. కెనాపీ నిర్మాణంలో గనక ఈశాన్యం మూల గనక వేస్తే, ఈశాన్యం గనక మూతపడితే అది కూడా దోషమవుతుంది. ఆ స్థలములో అంటే అన్ని పెట్రోల్ బంకులు ఒకే ఫేసింగ్కి సంబంధించి ఉండవు. కొన్ని ఈస్ట్ ఫేసింగ్ ఉంటాయి, కొన్ని వెస్ట్ ఫేసింగ్ ఉంటాయి, కొన్ని నార్త్ ఫేసింగ్ ఉంటాయి, కొన్ని సౌత్ ఫేసింగ్ ఉంటాయి. లేదు కొన్ని మూలలకు సంబంధించినటువంటి పెట్రోల్ బంకులు కూడా ఉంటుంటాయి. అదే ఆ నిర్మాణానికి సంబంధించి కూడా ఈశాన్యం మూతపడకుండా చూసుకోవాలి. ఈశాన్యం కనుక మూతపడితే దోషం అవుతుంది. మరలా ఆఫీస్ రూములు నిర్మించేటప్పుడు ఆ ఆఫీస్ రూములు కూడా తూర్పు భాగంలో కానీ ఉత్తర భాగంలో కానీ ఈశాన్య భాగంలో కానీ ఆఫీస్ రూములను ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఏర్పాటు చేసుకోకూడదు. దానివల్ల తూర్పు ఈశాన్యం, ఉత్తరం ఉత్తర ఈశాన్యం బరువు అవుతుంది, తద్వారా అభివృద్ధి ఆగిపోతుంది. తర్వాత వచ్చేసి కస్టమర్స్ వచ్చేటువంటి దారి ఏదైతే ఉందో ఆ దారులు కూడా ఆఫీస్ రూముకు సంబంధించి వీధి పోట్లు కాకూడదు. ఆ వీధి పోటు కూడా నీచమైన వీధి పోటు అయితే సమస్యలు, గొడవలు అన్నీ వస్తాయి. ఉచ్చమైన వీధి పోటు, మంచి వీధి పోటు అయితే అన్నీ కూడా శుభ పరిణామాలు రావుటకు ఎక్కువ అవకాశం ఉంటుంది. అందుకని ఆ యొక్క దారులు కూడా కస్టమర్స్ వచ్చి పెట్రోల్ కొట్టుకుని వెళ్ళేటువంటి ఇన్ అండ్ అవుట్ దారులు ఏవైతే ఉన్నాయో అవి కూడా వాస్తుశాస్త్రం ప్రకారం నీచమైన బజారు పోటుగా ఆఫీసుకి తగలకుండా ఏర్పాటు చేసుకోవాలి. వాస్తు దోషం ఉన్నప్పుడు పెట్రోల్ బంకుకు సంబంధించి గొడవలు, సమస్యలు అనర్థాలకు దారితీసి యజమాని యొక్క ప్రాణాలు కూడా పోవుటకు అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి పెట్రోల్ బంకులను వాస్తుశాస్త్రం ప్రకారం నిర్మాణం చేయాలి. ఉదాహరణకి వ్యాపారం ప్రారంభించే ముందు యజమాని దగ్గర డబ్బులు ఉంటాయి. వ్యాపారం ప్రారంభించిన తరువాత యజమాని నష్టపోతాడు, దివాలా తీస్తాడు. ఎప్పుడు? వాస్తు దోషం ఉన్నప్పుడు ఆ పెట్రోల్ బంకుకి సంబంధించి. తద్వారా ఏమవుతుందంటే దోషం ఉన్నప్పుడు ఖచ్చితంగా దివాలా తీస్తుంది. అందుకనే శాస్త్రం ప్రకారం గనక మీరు నిర్మాణం చేస్తే ఆ శాస్త్రము మిమ్మలను దివాలా తీయకుండా చేస్తుంది, మిమ్మల్ని కాపాడుతుంది వాస్తుశాస్త్రం అనేది. అనుభవం ఉన్నవారి సలహాలు సందేశాలను తీసుకొని ఎటువంటి నిర్మాణాలైనా చేయండి. అనుభవం లేకుండా, లేదంటే విషయం తెలియకుండా, మీకు తెలియకపోతే తెలిసిన వారినైనా సరే అడిగి నిర్మాణాలు చేయండి. వాస్తును కనులుండి చూడలేరు, చెవులుండి వినలేరు. వాస్తుశాస్త్రమును కనులుండి చూడలేరు, చెవులుండి వినలేరు. డబ్బు ఉందని మధించి మూర్ఖంగా, మీ ఇష్టానుసారంగా ఉచ్చనీచ స్థానాలను పాటించకుండా నిర్మాణాలు చేస్తే అవస్థలు ఎవరు పడతారు? ఉచ్చనీచ స్థానాలను పాటించకుండా, వాస్తుశాస్త్రమును పాటించకుండా ఎవరైతే నిర్మాణాలు చేస్తారో దాని యొక్క ప్రతిఫలం కూడా వారు అనుభవించక తప్పదు. వాస్తు లేదు అనేటువంటి హేతువాదులకు నా ప్రశ్న, ఒక అపాయము అని ఒక ప్రదేశంలో ఉన్నప్పుడు, లేదు దారిన పోయేటప్పుడు ఒక డేంజర్ పరిస్థితి అక్కడ ఉన్నప్పుడు డేంజర్ అని బోర్డు పెడతారు. బోర్డు ఎందుకు పెడతారు? బోర్డు అక్కడ అపాయం ఉంది కాబట్టి. అపాయం లేకపోతే బోర్డు పెట్టాల్సిన అవసరం లేదు కదా. ఆ బోర్డు పెట్టడం వల్ల ఉపయోగం ఏంటి? ఓహో, ఎవరైనా సరే అక్కడ దాన్ని చూసిన వాళ్ళు ఇక్కడ ఏదో అపాయం ఉందని గ్రహించడం కోసం, అక్కడికి వెళ్లకుండా ఉండటం కోసం అపాయం, డేంజర్ అని బోర్డులు పెడుతుంటారు. అలాగే ఆ బోర్డు ఎందుకు పెట్టాలి అని నేను ప్రశ్నిస్తే మీరు దానికి సమాధానం ఏం చెప్తారు? ఎవరు వాస్తు లేదు అనేటువంటి వాళ్ళకి. తర్వాత పంచభూతాలు లేవు అని నేను చెప్తాను. పంచభూతాలలోనే మనిషి మనుగడ ఉంది అని వాస్తవంగా తెలుస్తుంది. ఎందుకంటే పంచభూతాలు లేనిది మనిషి లేడు. ఆ అపాయానికి సంబంధించి బోర్డు ఏ విధంగా ఉపయోగపడిందో ఒక నిర్మాణానికి సంబంధించి కూడా వాస్తుశాస్త్రం ఆ బోర్డు లాగా ఉపయోగపడుతుంది. స్థలానికి సంబంధించి ఏ డైరెక్షన్లో నిర్మాణం చేసుకోవాలి అనేటువంటి దానికి సంబంధించి ఎన్నో కొన్ని కోట్ల అంశాలను వాస్తుశాస్త్ర మహర్షులు మనకు అందించినటువంటి గొప్ప వరం. దేనిని మనం ఉపయోగించుకొని బాగుపడాలి, అంతేగాని మూర్ఖంగా లేదని చెప్పేసి మన ఇష్టం వచ్చినట్లు మన నిర్మాణాలు చేసుకుంటే బాధపడాల్సింది మనమే. కాబట్టి విషయాన్ని గ్రహించండి, అసలు ఏంటి ఏంటి అనే దాని యొక్క సారాంశాన్ని గ్రహించండి, తద్వారా మీరు మాట్లాడండి. అంతేగాని వాస్తుదోషం లేదని చెప్పడం ఈజీయే, కానీ మనుగడ లేదంటే, మనుగడ ఉంది, వాస్తుశాస్త్రం కూడా ఉంది. కాబట్టి వాస్తుశాస్త్రం పైన అవగాహనను పెంచుకోండి. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.